అంటే ఇప్పుడు మిమ్మల్ని మీరు ఇవాళ చాలా గా చాలా ప్రాక్టికల్ గా మాట్లాడుతున్నారు బికాజ్ వీఆర్ నాట్ టచింగ్ దట్ పార్ట్ ఆఫ్ సినిమా మీరు ఏం క్యారెక్టర్ల ఇష్టం అండి మీకు మీరు మీరు ఏ క్యారెక్టర్లు బాగుంటారో మాకన్నా ఆడియన్స్ ఆడియన్స్కి బాగా తెలుసు మీకన్నా కూడా బాగా తెలుసు ఆడియన్స్ కి ఏమండి ఇక్కడ మీరు మాట్లాడే దాంట్లో ఒక ఇంకొక ఆస్పెక్ట్ ఏంటంటే ఇప్పుడు ఫర్ రీజన్స్ పవిత్ర లోకేష్ గారు మిమ్మల్ని నమ్మి పెళ్లి చేసుకుని వచ్చారు మీ మీ దాన్ని ట్రస్ట్ హోప్ ఎవరింగ్ అండ్ యూ ఆల్సో ఫౌండ్ హెర్ టు బీ ఎన్ అప్రోప్రియేట్ పర్సన్ టు డీల్ ది లైఫ్ టుగెదర్ ఏం సార్ బట్ ఈ బంధానికి మీరు మీరు ఇందాక అన్నమాట వాట్ కైండ్ ఆఫ్ ఫ్రూట్ దట్ ఆర్ గోయింగ్ టు బేర్ అండి దీనికి ఏదైనా ఒక ఫలం ఉన్నదా ఆర్ యు నాట్ లుకింగ్ ఇన్ టు దట్ లైక్ చిల్డ్రన్ See, why are we thinking uh, very small? Mm. We want to give beautiful films together to the society. We want to serve the society through our foundation. We want to travel the world. No more. Impart the knowledge to the next generation. And our life is a lesson to be bold, stand for what you want, and win it. వాట్ ఆర్ గోయింగ్ డూ టు ద సొసైటీ ఎలా మేము కళల రండి ఫిలన్స్రఫీ అని అండి అంటే దాన ధర్మాలు ఇవన్నీ ఎంతవరకు ఎంతమందికి చేయగలుగుతాం అనేది నేను చూస్తున్నాం సంతోషంగా ఉంటామంటే రోజు మనం మూడు పూటల తృప్తిగా తిన్నాం హాయిగా సినిమా చూస్తున్నాం కాదు ఇప్పుడు విఆర్ ఇన్ ద మూడ్ దట్ మేమేం చేయాలి సొసైటీకి అది అది ఆల్రెడీ ఫౌండేషన్ స్టోన్ పడింది అక్కడ అది ఆల్రెడీ దాని మీద ఫోకస్ మేము పిల్లల ఆస్పెక్ట్ మీద యూఆర్ నాట్ ఫోకసింగ్ ఆన్ దట్ వీఆర్ నాట్ ఇంటర్ వీఆర్ నాట్ థింకింగ్ ఆన్ దోస్ లైన్స్ ఓకే తర్వాత మీరు నాకు లాస్ట్ ఇంటర్వ్యూ ఒక మాట చెప్పారు పవిత్ర లోకేష్ గారి చేత మదర్ నలభై ఏడు సినిమాలు ఎన్నో చేశారు ఆ ఫిఫ్టీ ఆవిడ చేత కంప్లీట్ చేయిస్తానని చెప్పారు ఏదైనా ఉందా ప్రాసెస్ ఏదైనా జరుగుతుంది డాక్యుమెంటరీ ఫిలిం కాళేశ్వరం మీద యూట్యూబ్ లో ఫేమస్ అయింది సుమన్ టీవీ ఫేమస్ అయింది అవన్నీ షీఈ్ రైటింగ్ హర్ సబ్జెక్ట్స్ షీఈ రైటింగ్ హాక్టరేట్ ఫస్ట్ ఓకే సో డాక్టరేట్ ఆల్రెడీ పాస్ అయింది ఎంట్రన్స్ ఎగ్జామ్ బట్ సీట్స్ సరిపోలేదు షీఈస్ వర్కింగ్ ఆన్ అటరేట్ షీఈస్ డూయింగ్ రిసెర్చ్ ఆన్ సర్టన్ సబ్జెక్ట్ సో షీఈస్ ఫోకసింగ్ ఆన్ హర్ ఎడమిక్స్ పర్సన్ సో ఐ లెటర్ గో బట్ షీజ్ రైటింగ్ అబ్జెక్ట్స్ ఐంట్ పుష్ ఎనీబడి వెదర్ షీ ఆర్ నవీన్ ఆర్ ఎనీబడి ఖచ్చితంగా ఐ విల్ గివ్ మై సపోర్ట్ మై కమ్ ఫార్వర్డ్ ఐ విల్ గివ్ మై సపోర్ట్ ఎప్పుడు కావాలో అప్పుడు సపోర్ట్ ఇస్తాను బట్ ఐ నెవర్ పుష్ ఎనిబడి ఇంక్లూడింగ్ నవీన్ ఆర్ ఎనీ ఆఫ్ ద చిల్డ్రన్ ఎవరిని కూడా ఐ వోంట్ పుష్ ఇన్ టు ఎనీ సార్ట్ ఆఫ్ థింగ్ ఇస్ కరెక్ట్ కాదు ఓకే మీరు ఈనాళ్ళ మీ కెరీర్ లో కనుక మీరు చూసుకుంటే అరే నేను ఇది చేయలేకపోయాను ఇది నా వల్ల కాలేదు అది మనం చేస్తుంటే ఎంతో బాగుండేది అని ఒక కంటెంట్ కావచ్చు ఒక జానర్ కావచ్చు ఒక క్యారెక్టర్ కావచ్చు అలాంటి ఫీలింగ్స్ ఎప్పుడైనా వస్తుంటాయో మీకు ఈ రన్ ఆఫ్ ది మిల్ లో పడి యాజ్ డిఫరెంట్ జానర్స్ చేశాను లేడీ గెటప్ నా డ్రీమ్ నేను చేసేసాను ఇట్ అ బుక్ బెంచ్ మార్క్ ఫిల్మ్ ఇండస్ట్రీ నా గొప్పతనం కాదు డైరెక్టర్ రైటర్ తోటపల్లి మధు డైరెక్టర్ పిఎన్ రామచంద్రరావు ప్రొడ్యూసర్ సుమాచారి వీళ్ళు అంత కలిసి ఒక టీమ్ గా నేను ఆ క్యారెక్టర్ నేను పోషించగలిగాను నేను యాక్టర్గా జానపదం చేశాను పౌరాణికం చేశాను నారదుడిగా ఒక నా కంతారావు గారు నా తర్వాత మంచి పేరు నాకు ఒక డ్రీమ్ ఉండేది నెగటివ్ రోల్స్ డిఫరెంట్ రోల్స్ చేయాలని అది హీరోగా నేను సక్సెస్ అవ్వలేకపోయాను టుడే ఐఎమ్ డూయింగ్ ఆసమ్ నెగటివ్ రోల్స్ అండ్ నెగటివ్ అంటే ఒక నెగటివ్ షేడ్ ఉన్న డిఫరెంట్ రోల్స్ నాకు రోజుకు కొత్త సబ్జెక్ట్ వస్తున్నప్పుడు పాజిటివ్ వస్తున్నాయి నెగటివ్ వస్తున్నాయి హీరోగా వస్తున్నాయి క్యారెక్టర్ యాక్టర్ వస్తున్నాయి ఇన్ని నా ముందు కనపడుతున్నప్పుడు ఐఎమ్ గెటింగ్ గోస్ పింపుల్స్ సో ఇంక ఎంత నా ముందు నేను తప్ప ఇది చేయలేదన్న ఫీలింగ్ నాకు లేదు ఇంకా చేయాల్సింది చాలా ఉంది అది వస్తున్నాయి అంతకంటే అదృష్టం నా మళ్ళొక్కసారి పెద్ద పీటర్ యంగ్ డైరెక్టర్ అందరికి వస్తాను టు కన్క్లూడ్ దిస్ సెషన్ ఆఫ్ యువర్ బర్త్డే ఇంటర్వ్యూ మీరు నార్మల్గా డైరెక్టర్స్ మధ్యలోనే పెరిగారు ఒక పక్కన విజయరాములు గారు డైరెక్టర్ కృష్ణ డైరెక్టర్ మధ్యలో మీరు మీకు ఎప్పుడు సినిమా డైరెక్ట్ చేద్దామన్న ఆలోచన కానీ అవకాశం కానీ అలాంటి ఒక వ్యూ ఎప్పుడు రాలేదండి ఒకటి నేను చేయలేకపోయాను గుర్తు చేశారు అంటే నాకు ఉండేది ఎందుకంటే ఐ హెల్మ్డ్ ఒక సీరియల్ డైరెక్ట్ చేశాను సుందరి ఎక్కడా మంచి హిట్ అయింది ఈటీవీలో కథలు రాశాను కానీ అటువైపు అంటే నా మనకు మించి ఐ బిలీవ్ ఇన్ ద యూనివర్స్ డెస్టినీ యూనివర్స్ యూనివర్స్ మనకంటే మించింది అక్కడ ఉంది అది చెప్తుంది యాక్టర్ గా సక్సెస్ అయిపోయాను పొలిటీషన్ గా సక్సెస్ అయ్యాను సోషల్ యాక్టివిస్ట్ గా సక్సెస్ గా వెళ్తున్నాను కానీ నా డైరెక్షన్ అవకాశం ఇవ్వట్లేదు మీనింగ్ వస్తున్నారు ఇప్పుడు నేను డైరెక్ట్ చేస్తానంటే ఎవరన్నా వస్తున్నారు బట్ ఇప్పుడు ఒక సంవత్సరం పాటు సంవత్సరానికి ఎనిమిది పది సినిమాలు చేస్తున్నవాడిని ఇప్పుడు పది షూటింగ్ జరుగుతున్నాయి అట్ ఎ టైం లొకేషన్ టైం నైన్ షూటింగ్ జరుగుతున్నాయి సో ఈ ఇది నేను మార్చి సిక్స్టీ వన్ ఇయర్స్ లో మారాలా అనేది నా ఆలోచన రైట్ ఆ ప్రకారం ఎంజాయింగ్ ఎవ్రీ క్యారెక్టర్ ఇంత మంది డైరెక్టర్ తో పని చేస్తున్నాను యంగ్ యాక్టర్స్ కుర్రాళ్ళు పెరిగి తర్వాత పుట్టిన వీళ్ళంతా వీళ్ళంతా నన్ను కోరుకుని వచ్చినప్పుడు ఐ థింక్ ఐ షుడ్ సాటిస్ఫైర్ ఎగ్జాక్ట్లీ సార్ సో నై నరేష్ గారు చాలా రోజులు ఫర్ హిట్ టీవీ అండ్ నాగేంద్ర ఇవాళ ఐ హిట్ థ్యాంక్ యూ అది నరేష్ గారు మంచి నటుడు మంచి కథానాయకుడే విజయవంతమైన కథానాయకుడు విజయవంతం నటుడే కాకుండా మంచి పరిశీలన జీవితం మీద ఉన్న వ్యక్తి అండ్ కష్ట సుఖాలు ఆటపోట్లు ఎత్తుపల్లాలు అన్నిట్లోంచి విజయవంతంగా బయటకు వచ్చి ఈ రోజున మళ్ళీ గొప్ప కెరీర్ని అనుభవిస్తున్నారు ఆ గొప్ప కెరీర్ తాలూకా ఆనందం అంతా కూడా వీఆర్ మోర్ టేకింగ్ ఫ్రమ్ హిమ్ సో వి మస్ట్ వెరీ గ్రేట్ఫుల్ అండ్ థ్యాంక్ఫుల్ టు నరేష్ గారు అండ్ లెటర్స్ బిస్ ఆల్ ది బెస్ట్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మి జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతే కాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్టి టీవీ యాప్. హిట్టి టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. America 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 lo chadvalan karne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo 1 year masters UK lo 1 year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851